వచ్చే ఎన్నికల్లో tdp టికెట్ల కేటాయింపు ప్రక్రియ పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నట్టు chandrababu తెలిపారు. మొహమాటాలకు తావు లేకుండా ప్రజాభిప్రాయాన్ని సేకరించి మరీ అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పుకొచ్చారు. సరికొత్త సాంకేతిక విధానాన్ని అమలు చేసి అభ్యర్థులను ఖరారు చేయనున్నట్లు బాబు తెలిపారు. పాపం జగనేమో తెలంగాణ ఎలక్షన్స్ దెబ్బకేం చేయాలో పాలుపోక సిట్టింగులకు పొగ పెడుతుంటే chandrababu మాత్రం అభ్యర్థుల ఎంపికపై అప్పుడే కసరత్తు మొదలుపెట్టారు. రాబోయే ఎన్నికల్లో మునుపెన్నడూ లేని వినూత్న పద్ధతుల్లో అభ్యర్థులను ఎంపిక చేయబోతున్నానని chandrababu ప్రకటించారు. ఈసారి tdp అభ్యర్థులను సరికొత్త విధానంలో ఎంపిక చేస్తానని ఆయన అన్నారు. ఐవీఆర్ఎస్ టెక్నాలజీని వినియోగించుకుని ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తామని, కేవలం ప్రజా మద్దతు ఉన్నవారిని మాత్రమే ఎంపిక చేస్తామని, ఒత్తిళ్లకు మొహమాటాలకు ఈసారి తావు లేదని chandrababu తేల్చి చెప్పేశారు. ఈ వినూత్న విధానం ద్వారా జనం హృదయాల్లో ఉన్న నేతలు ఎవరు అన్న విషయం తనకు మాత్రమే తెలుస్తుందని, పార్టీలోని మిగతా వ్యక్తులకు తెలియదంటూ chandrababu చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారాయి. tdp తరపున అభ్యర్థుల ఎంపిక, టికెట్ల కేటాయింపులలో ఎవరి సిఫార్సులు ఉండవని, ప్రజామోదం ఉండి జనంలో మంచి పేరున్న వారికే ఈసారి టికెట్లు కేటాయిస్తామని బాబు కరాఖండిగా చెబుతున్నారు. chandrababu తన రాజకీయ వ్యూహాలకు పదును పెట్టారని తెలవడంతో తాడేపల్లిలో వైసీపీ బాస్ చుట్టూ టెన్షన్ వాతావరణం నెలకొంది. chandrababuను ఎలాగైనా ఎన్నికల బరి నుంచి తప్పించాలని, కేసుల్లో ఇరికించాలని జగన్ అండ్ కో చేస్తున్న ప్రయత్నాలన్నీ బెడిసి కొడుతుండటంతో వైసీపీ శిబిరంలో కలవరపాటు మొదలైంది. మరోవైపు జగన్ ఎడాపెడా సిట్టింగులను, party ఇన్ఛార్జీలను మారుస్తూ పోతూ పార్టీలోనూ జనంలోనూ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంటే chandrababu మాత్రం సాంకేతికతను జోడించి ప్రజాభిప్రాయ సేకరణ చేసి మచ్చలేని నేతలకు ఈసారి టికెట్ ఇవ్వాలని పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. దీంతో వైసీపీ సీనియర్లు తమ పతనం తప్పదనే కంక్లూజన్కు వచ్చినట్టు తెలుస్తోంది. పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ అన్నట్లు chandrababu చాణక్యం ముందు జగన్ నిలబడలేడని సొంత party నేతలే చెవులు కొరుక్కుంటున్నారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై మరో లెక్క అన్నట్టు chandrababu రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు వేస్తూ శత్రువులకు ముచ్చెమటలు పోయిస్తున్నారు. దీన్నే అనుభవం అంటారు, దీన్నే స్థితప్రజ్ఞత అని కూడా అంటారు. ఇదిగో జగన్ రెడ్డి తాడేపల్లికి తాళం వేసి చంచల్గూడకు వెళ్లే రోజులు దగ్గర పడ్డాయి. Prepare for that.